అందరికీ నమస్తే. స్వామి శరణం. వైఎస్ వివేకా హత్య కేసు ఒక డైలీ సీరియల్ మించిన ఎపిసోడ్స్ అన్ని ట్విస్టులతో కొనసాగుతుంది. రీసెంట్గా ఆ కేసుకు సంబంధం ఉన్నటువంటి అర్జున్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినటువంటి ప్రకాష్ రెడ్డి మనవడు అర్జున్ రెడ్డి, అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాకపోతే వివేకా హత్య కేసులో కాకుండా అతను గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సజ్జల భార్గవ్తో కలిసి వైసీపీ సోషల్ మీడియా హ్యాండిల్స్ని చూసుకునేవాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్, అదేవిధంగా టీడీపీ మహిళా నాయకురాల యొక్క మార్ఫింగ్ ఫొటోస్ వాళ్ళు సోషల్ మీడియాలో కించపరుస్తూ అనేక పోస్టులు పెట్టారు. వాటికి సంబంధించి గుడివాడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అతన్ని అరెస్ట్ చేయాలనుకుంటే అతను విదేశాలకు పారిపోయాడు. దీంతో అతని మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు. విదేశాల నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోవడంతో అక్కడ ఎయిర్పోర్ట్ పోలీసులు అతని మీద లుకౌట్ నోటీసులు ఉండటంతో ఎయిర్పోర్ట్లోనే ఆపేసి గుడివాడ పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఏపీ నుంచి బయలుదేరిన పోలీసులు అతన్ని కస్టడీకి తీసుకొని 41 నోటీసులు ఇచ్చారు. ఇదే క్రమంలో పోలీసులు వెళ్ళక ముందే అర్జున్ రెడ్డి తన బలగం ఉపయోగించుకొని కీలకమైన న్యాయవాదుల్ని ఎయిర్పోర్టుకు పిలిపించుకొని తనకి బెయిల్కి సంబంధించిన ప్రాసెస్ కూడా అప్పుడే మొదలుపెట్టాడు. కాబట్టి ఈ 41 నోటీసుల వల్ల అతనికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ వివేకా హత్య కేసులో కీలకంగా భావించేటువంటి సునీల్ యాదవ్ తమ్ముడు కిరణ్ యాదవ్తో అర్జున్ రెడ్డి అర్ధరాత్రి ఫోన్ కాల్ సంభాషణ జరిగినట్టు కొన్ని ఆధారాలు బయటకు వచ్చాయి. వాటి మీద విచారణ చేసి అనుబంధ ఛార్జిషీట్ సమర్పించాలని హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టు ఆదేశించింది. ఆ క్రమంలో అతని మీద విచారణ అయితే జరుగుతుంది. మరి మున్ముందు ఏమైనా నిజాలు బయటకు వస్తాయా లేదా అనేది చూడాలి. అదే రోజు కడపలో వైసీపీకి చెందినటువంటి మరో నాయకుడు శ్రీనివాసరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను కూడా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టి మహిళా నాయకురాలను కించపరిచేటట్టు పోస్టులు పెట్టాడు. అతని మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అతను వైసీపీ ఓడిపోయిన విదేశాలకు పారిపోయాడు. రీసెంట్గా కడప ఎయిర్పోర్ట్కి రావడంతో అతన్ని అరెస్ట్ చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా మాట్లాడి అభ్యంతరకరమైన పోస్టులు పెట్టిన వాళ్ళందరి మీద లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, సరే మేము పోస్టులు పెట్టాం, వైసీపీ ఓడిపోయింది, విదేశాలకు వెళ్ళిపోయి మమ్మల్ని మర్చిపోయి ఉంటారు, మా సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ లాక్ చేసేసాము, బ్లాక్ చేసి పక్కన పెట్టేసాము కాబట్టి మాకు ఇబ్బంది ఏం లేదనుకుంటున్నారు. కానీ వాళ్ళకి సంబంధించిన డేటా అంతా ఏపీ పోలీసుల దగ్గర ఉంది. వాళ్ళు ఆల్రెడీ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, అలా పారిపోయిన వాళ్ళకి తెలియదు, వాళ్ళ మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియదు. దగ్గర దాదాపుగా రెండో సంవత్సరం నడుస్తుంది కాబట్టి మెల్లగా మనం ప్రాంతాలకు వెళ్ళవచ్చు, మనల్ని ఎవరు పట్టించుకుంటారు అనుకుంటున్నారు. కానీ అలా విదేశాలకు పారిపోయి తలదాచుకొని తిరిగి ఏపీ వచ్చేవాళ్ళు ముందుగా వాళ్ళ మీద ఏమైనా లుకౌట్ నోటీసులు ఉన్నాయా అనేది చెక్ చేసుకొని రావాలి. ఇలా వైసీపీ హయాంలో పెట్టలేకపోయిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎయిర్పోర్ట్లోనే ఏపీ పోలీసులు అరెస్ట్ చేయడమో లేకపోతే 41 నోటీసులు ఇవ్వడమో జరుగుతుంది. కాబట్టి అధికారం ఉందని, చేతిలో సోషల్ మీడియా ఉందని నోటికి చేతికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడితే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయి.